హలో ఫ్రెండ్స్, ఈరోజు chiken curry చేస్తున్నాము మా ఊరి స్టైల్లో, ఎలాంటి onion tamoto paste లేకుండా. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని బాండీలోకి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు తగినంత కారం పొడి రుచికి సరిపడేట్లు వేసుకుందాం. మీకు స్పూన్తో కావాలంటే ఒక 3 to 4 table spoons కారం పొడి వేసుకోవాలండి. ఇది కారం పొడి ఇంట్లో ఆడిచ్చింది కాబట్టి మిల్లుకి పట్టించింది. ధనియాలు కారం పొడి అన్నీ మిక్స్ అయి ఉన్నాయి మసాలాలు. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు, 5-6 రెబ్బలు తెల్లగడ్డపల్లి కచ్చాబచ్చగా దంచుకొని ఇదంతా వేసుకొని చికెన్ని బాగా కలుపుకోవాలండి చేత్తో. అలా కలుపుకున్నామంటే చికెన్కి ఉప్పు కారం ఆ మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇలా కలిపామంటే టేస్ట్ కూడా బాగుంటుందండి, chiken curry taste. మనం కలిపేటప్పుడే స్మెల్ సూపర్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఒక 10 నిమిషాలు అలాగే ఊరబెడదామండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేస్తాం. అంతే అండి. ఒక 15 to 20 minutes వరకు మీడియం ఫ్లేమ్లో అలాగే మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి కలబెడదాం. ఇక్కడ ఈ వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు మగ్గనివ్వాలి. అప్పుడే ముక్కలకు బాగా సాఫ్ట్గా ఉప్పు కారం పట్టి ఉంటుంది. ఇప్పుడు చికెన్ వాటర్ అంతా బాగా దగ్గర పడిపోయిందండి, వాటర్ అస్సలు లేదు. ఇప్పుడు స్టవ్ కట్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పట్ట చిన్నది, జీలకర్ర, తెల్లగడ్డలు 6 రెబ్బలు తీసుకున్నాను తెల్లగడ్డ, అల్లం చిన్న ముక్క, 5-6 ఆకులు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు 2, టమోటా ఒకటి తీసుకున్నాను. పెద్ద టమోటా ఉంటే ఒకటి సరిపోతుంది, చిన్నవిగా ఉంటే మీడియం సైజువి 2 వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఎర్రగడ్డ. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందామండి. టమోటాని, మిరపకాయలు, ఎర్రగడ్డని కట్ చేసుకుందాం. అలాగే ఈ తెల్లగడ్డలు, అల్లం కచ్చాపచ్చిగా దంచుకుందాం. 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం కాబట్టి ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. పట్ట జీలకర్ర వేస్తున్నాను. తరిగి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ సన్నగా కాకుండా ఇలా పొడుగు పొడుగు కట్ చేసుకుంటేనే చికెన్ కర్రీలో తింటుంటే ఫ్రై అయినప్పుడు ఆ టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసుకుందాం. ఆల్రెడీ పసుపు వేసాం ఫ్రైలో, కానీ కొంచెం లైట్గా కొంచెం ఒక చిటికెడంతా తిరుగుబాతులో మళ్ళీ వేయాలి. వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చాబచ్చిగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన వెళ్ళిపోయింది. ఇప్పుడు టమోటాలు వేసుకుందాం. కట్ చేసుకున్న టమోటా ముక్కలు. ఇవి కొంచెం టమాటాలు బాగా మగ్గనిద్దాము. ఇలా చేసామంటే మిక్సీతో అసలు పని ఉండదండి. bachelors అయినా ఆ వంట రాని వాళ్ళు కూడా అమ్మాయిలు బాగా నేర్చుకోవచ్చు. ఇప్పుడిప్పుడు వంట నేర్చుకుంటున్న వాళ్ళు ఈజీగా చేసేవచ్చు. ఎలాంటి మసాలాతో పని లేదు, ఆనియన్ పేస్ట్ అవసరం లేదు, టమోటా పేస్ట్ అవసరం లేదు. అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసి వేయించుకున్న ముక్కలు వేసేసామంటే ఆ టేస్ట్ బాగుంటుంది. కొంచెం టమోటాలు మగ్గనిద్దాం. ఇందులోకి చికెన్ మసాలా ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాం. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుందామండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఒక 5 సెకండ్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుందాం. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఒక 5 సెకండ్స్ అలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఫ్రై చేద్దాం. అంతే అండి. ఇలాగే ఫ్రైగా కావాలన్నా అలాగే పెట్టుకోవచ్చు. మీకు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. అంతే అండి. ఒక 5 to 10 minutes కొంచెం హై ఫ్లేమ్లో ఉడకబెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. ఆయిల్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ముందుగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకొని కలుపుకుందాం. ఒక 5 సెకండ్స్ అలాగే పెడదాం, ఉడకనిద్దాం. పుదీనా ఫ్లేవర్ అనేది వస్తుంది. అంతే ఫ్రెండ్స్, chiken curry ready అయిపోయింది. ఎంతో ఈజీగా చేసుకునే chiken curry. మీరు ఒకసారి ట్రై చేసి చెప్తారా ఎలా వచ్చిందో టేస్ట్? వచ్చేయండి, తినేద్దాం.